అఖిల గాండ్ల తెలికుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుపతి సిటీ సర్వసభ్య మరియు కార్యవర్గం ఎన్నికల సమావేశం జరిగింది. గాండ్ల కుల ఉద్యోగుల ఐక్యత ప్రతిష్టని పెంచి సమాజాన ఆత్మగౌరవం పెంచుకుందామని పిలుపునిచ్చిన ఏజీటీయు పిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వాకాటి హరికృష్ణ గాండ్ల. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాద సన్నిధిలో ఉన్న తిరుపతి గాండ్ల కులస్తులకు ముఖ్య ప్రాంతమని, ఇక్కడ అనేక డిపార్ట్మెంట్లలో ఉద్యోగులు ఉన్నారు. వారినందరినీ ఏకం చేసి ప్రజలకు మెరుగైన సేవలు చేయాలని తిరుపతిలో జరిగిన ఏజీటీయూసీ పిఎస్ఎస్ గాండ్ల ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షనర్ల సంక్షేమ సంఘం యొక్క సర్వసభ సమావేశంలో ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు హరికృష్ణ చెప్పారు. ఈ కార్యక్రమంలో జరిగిన జిల్లా ఎన్నికలను ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గాండ్ల ఉద్యోగులు సమైక్యంగా ఉండి ఒకరినొకరు ప్రభుత్వ పథకాలను కుల ప్రజలకి చేరువ చేయాలని వక్తలు పేర్కొన్నారు. ఆ తర్వాత కొత్తగా ఎన్నుకోబడ్డ తిరుపతి తాలూకా ఏజీటీయు పిఎస్ఎస్ అధ్యక్షుడు బద్రి జయకుమార్ మాట్లాడుతూ గాండ్ల కులం కోసం చివరి శ్వాస దాకా పోరాడతానని, ఉద్యోగుల సంఘాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం మన కుల ఉద్యోగులందరిపై ఉన్నదని చెప్పారు.
మన తిరుపతి తాలూకాని మనం అనౌన్స్ చేయడానికి ఈరోజు సమావేశం జరిగింది. ఈరోజు ఉదయం మనం చిత్తూరులో చిత్తూరు జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. సో ఇంతమంది ఈరోజు ఇక్కడ వేదికను అలంకరించారంటే దానికి ముఖ్య కారణం మన గిరి శ్రీనివాసు. ఈరోజు ఆయన అనేది లేకపోతే ఎంప్లాయీస్ సంఘం అనేది ఉండేది కాదు. ఈరోజు బాగా ఆలోచించి మనకు ఒక ఉద్యోగ సంఘం ఉండాలి అనే దాంతో ఆయన ఏర్పడడం జరిగింది. ఈరోజు ఉన్నారంటే ఆయనే కారణము. ఆయన మనం ఎప్పుడు మర్చిపోవడం అనుకుంటున్నాను. ఇంకోటి, ఉద్యోగస్తులు ఏదైనా సాధిస్తారు అనే దానికి మనకి ఈ మధ్యకాలంలో నిదర్శనం, ప్రభుత్వాన్ని మార్చగలరు ఉద్యోగస్తులు. అలాంటిది మన కులం అనేది, గాండ్ల కులం అనేది చాలా మందికి మనకి తెలియదు. ఫస్ట్ ఇది అనౌన్స్ చేస్తారు, మళ్ళీ నా స్పీచ్ ఇస్తారు. ఈరోజు తాలూకా బాడీకి వచ్చి ఒక ప్రెసిడెంట్, ఒక annual president, general secretary, vice president, treasurer, women secretary, joint secretary, E C members ఇవన్నీ ఉన్నాయి. మన తాలూకా సంబంధించి మన ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే మనం అనౌన్స్ చేయడం జరుగుతుంది. లేకపోతే ఒక ఆడాయగా మనం చేయాలనుకున్నాము. దీంట్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు కూడా మన పేర్లు ఇస్తే దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. నేను ప్రసంగించిన తర్వాత వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
ఒక చిన్న సబ్మిషన్ సార్.